BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్యేకు చేనేతలకు దూరం చేయాలనే కుట్ర, విభేదాలు సృష్టించడమే. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నడిబొడ్డున సోమప్ప సర్కిల్ పేరు మారుస్తున్నారని అపోహలను ప్రజలు నమ్మవద్దని పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు టీడీపీ పట్టణ అధ్యక్షుడు మాచాని మహేష్ ఆధ్వర్యంలో చేనేత టీడీపీ నాయకులు దామా నరసింహులు, town bank chairman, vice chairman Banda Narasappa, నాయకులు మీనప్ప, ఈరన్న, బుడిగే నాగరాజు, కామర్తి మహేష్, హరి, బీరేషులు పాల్గొని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమప్ప సర్కిల్ పేరు అసలు మారదని, సోమప్ప సర్కిల్ వద్ద 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆలోచన చేస్తారని, దాన్ని కోనేరు నాగేంద్ర ప్రసాద్ వక్రీకరిస్తూ రాజకీయ జెండాను పెడితే సోమప్ప సర్కిల్ పోతుందని మాట్లాడుకోవడం అవివేకంగా ఉందని విమర్శించారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి వీవర్స్ ఉన్న పట్టు, ఆదరణ ఓర్వలేక దూరం చేయాలని కుట్రకు పూనుకుంటున్నారని మండిపడ్డారు. కోనేరు కులాల మధ్య చిచ్చు పెట్టడమే పని పెట్టుకున్నారని, టీడీపీకి చేనేతలకు దూరం చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యం కాని పని అని, చేనేతల వైపు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి అండగా ఉంటాడని స్పష్టం చేశారు. వివాదాలు సృష్టించడమే కోనేరు పనిగా పెట్టుకున్నారని, కోనేరు లాంటి తప్పుడు ప్రచారాలు నమ్మవద్దని ప్రజలను కోరారు. ఎమ్మిగనూరుని అభివృద్ధి చేసి సోమప్ప, ఆ తర్వాత బీవీ మోహన్ రెడ్డి అని గుర్తు చేశారు. జాతీయ జెండా పెట్టినంత మాత్రాన సోమప్ప సర్కిల్ పేరు కనుమరుగు కాదని, కేవలం కొందరు గిట్టని వారు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వారి ప్రచారాలను నమ్మవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ చేనేత నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడడం జరిగింది. ఈరోజు వాస్తవానికి నిన్న, ఈరోజు, రేపు రాబోయే జనరేషన్, రాబోయే జనరేషన్ కూడా సోమప్ప గారి పేరును మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే స్థాయిలో ఆయన కువైట్, దుబాయ్లో కూడా ట్రాన్స్పోర్ట్ నడిపినటువంటి వ్యక్తి. పద్మశ్రీ అవార్డు అందుకోసం ఆయనకు వచ్చింది. ఎమ్మిగనూరు ప్రసాద్గా ఒక పథకం ప్రకారం జయనాగేశ్వర రెడ్డికి వీవర్స్ ఉన్నటువంటి పట్టు, ఆయనకున్నటువంటి ఆదరణని ఓర్వలేక వారి నుండి నాగేశ్వర రెడ్డి గారిని దూరం చేయాలనే ఒక కుట్రకి తెరలేపి చేనేతల నుండి తెలుగుదేశాన్ని, నాగేశ్వరరెడ్డిని దూరం చేయాలనే ఒక దుష్ట తలంపుతో కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఇలాంటి చవట సన్యాసి మాటలు మాట్లాడుతున్నాడు. బాబు కోనేరు, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు ఒక కోవర్ట్, నీవు ఏ పార్టీకి తొత్తువై ఏం ప్యాకేజ్ తీసుకుని పెట్టినావో ఏమో, మరి ఇటువంటి కుట్రలు చేసి ప్రజల మధ్యన, ముఖ్యంగా కులాల మధ్యన, అందుకంటే ముఖ్యంగా చేనేతల మధ్యన నీవు విభేదాలు సృష్టించాలనే నీ ప్రయత్నము నడవదు, అది సఫలము కాదు. ఎందుకంటే చేనేతలు అంటే బీవీ కుటుంబం, బీవీ కుటుంబం అంటే చేనేతలు. చేనేతలు ఈరోజు, నిన్న, మొన్న, రేపు రాబోయే తరం కూడా చేనేతలు నాగేశ్వరరెడ్డి కుటుంబం వెంట, బీవీ కుటుంబం వెంట ఉంటారు. ఈ విషయం నీకు తెలుసు. కాబట్టి చేనేతలను దూరం జాతీయ జెండా అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఒక కుట్ర పద్ధతిలో మాట్లాడుతున్నావు మూర్ఖుడా, అది తప్పు. జాతీయ జెండా సోమప్ప పక్కన నిలబడితే సోమప్ప గారు 100 అడుగులు కాదు 200 అడుగుల శిఖరాన్ని అందుకునేటువంటి కీర్తిని సాధిస్తాడు. జెండా పక్కన ఉండడం గౌరవమా? అదే గౌరవమా? వైడబ్ల్యూసిఎస్ మూలన పడింది, మూతపడింది. సోమప్ప గారికి మసకబారిందా? వైడబ్ల్యూసిఎస్ తరఫున సోమప్ప గారు వీవర్స్ కట్టించిన ఇళ్లలో 90% ఈరోజు చేనేతేతరులు ఉన్నారు అక్కడ. ఆయన పేరు పోయిందా? ఈరోజు హెచ్బిఎస్ కాలనీలో నువ్వు కూడా ఉంటున్నావు. ఎవరో అది హెచ్బిఎస్ కాలనీ తీసుకొచ్చింది సోమప్ప గారు, నువ్వు మర్చిపోయావా, ఇంకోటి మర్చిపోయారా? కాబట్టి ఇవన్నీ కూడా తప్పుడు కూతలు, తప్పుడు అభియోగాలు. నీవు కుట్ర పద్ధతిలో ఓ పార్టీకి అమ్ముడు పోయి వారికి మేలు కూర్చే విధంగా చేస్తున్నటువంటి చర్య తప్ప మరొకటి కాదని అందరికి.
Banda Narasappa, Yemmiganur cooperative town bank vice chairman. ఈరోజు నిన్నటి రోజున కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారు సోమప్ప సర్కిల్ పేరు మారిపోతుందని, జెండా సర్కిల్గా పేరు కాస్తుందనే విషయాన్ని పత్రికా ముఖంగా తెలియజేసినందుకు మీరు పత్రికా ప్రకటనను మేము పత్రికా విలేకరుల ద్వారా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని. ఎందుకంటే కఠోరమైన శ్రమ, నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ పేద ప్రజల సేవ అంకిత భావంతో ఉండి చేనేత కార్మికులకు నాయకుడిగా, రాయలసీమ ప్రాంతానికి పారిశ్రామికవేత్తగా పేరొందిన పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి 1954లో రాష్ట్రపతి సన్మాన గ్రహీతల తొలి జాబితాలో సోమప్ప గారి పేరు చేర్చబడింది. ఆ రోజు ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు పట్టణ సుందరీకరణలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ సోమప్ప సర్కిల్లో 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని ఓ సంకల్పంతో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే ఈరోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి, మా చేనేత సామాజిక వర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈరోజు ఈ వ్యాఖ్యలు చేస్తుంటే హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే వర్ధంతికి ఏనాడు కానీ సోమప్ప గారి వర్ధంతికి దండేసిన రోజు లేదు, జయంతికి ఒక టెంకాయ కొట్టిన రోజు లేదు. ఈరోజు సోమప్ప ధని గారి విగ్రహాన్ని ఏదో చేస్తున్నట్లు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారి విధానం ఎట్టుందంటే, తాను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని చెప్పేసి దాన్ని ప్రజలు కూడా నమ్మబలికే విధంగా మూడు కాళ్ళు మూడు కాళ్ళను ఎక్కిరించి ప్రజలు నమ్మబలుకుతున్నారు. కాకపోతే కోనేరు నాగేంద్ర ప్రసాద్ వాక్యలు ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకు గత తెలుగుదేశం పార్టీ హయాంలో నువ్వు కౌన్సిలర్గా ఉండి పార్టీ నుంచి బహిష్కరించిన రోజు, నీకు వీవర్స్ కాలనీలో ఇండిపెండెంట్గా పోటీ చేసిన రోజే నిన్ను ప్రజలు నమ్మలే, మీరు ఓడిపోయినారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు పట్టణాభివృద్ధికి అన్ని విషయాలు మీరు సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.